అగ్నిపూల చెట్టు అండి. ఎన్ని పూలు పూసిందో చూడండి. తెల్లవారుతూనే ఈ చెట్టు కింద నుండే వాకింగ్కి వెళ్తాం మేము. ఆ పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కోడిపందాల చెట్టు అని కూడా అంటామండి. మేము బాగా చిన్నప్పుడైతే ఈ పువ్వుల్లో ఉన్న కొన్ని పార్ట్స్ తీసుకొని కోడిపందాల ఆటలాగా ఇద్దరిద్దరం కలిసి ఆడుకునే వాళ్ళమండి. ఈ ఎండ వేడి కూడా ఆ పువ్వులకి ఏమీ తగలట్లేదండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మొన్న మొన్నటి వరకు రేల పువ్వుల చెట్టు విపరీతంగా పూసేసిందండి. అసలు పువ్వులైతే ఆకాశంలో నుండి పూలవాన కురుస్తున్నట్టే ఉండేదండి. ఎల్లో కలర్లో ఉండేది ఆ చెట్టు. ఆ చెట్టు పూత అయిపోయింది, ఈ చెట్లు పూస్తున్నాయి. ఎల్లో కలరు, ఇది రెడ్ కలరు. చూడడానికి ఎంతో ఆహ్లాదంగానూ ఉంటుంది, ఆనందంగానూ ఉంటుందండి ఈ చెట్లను చూసుకుంటే. ఇది ఒక్కటే కాదండి, ఇక్కడ ఈ పార్కులో చుట్టూ ఎన్నో మొక్కలు ఉన్నాయండి. ఇలాంటివి చెట్ల మీద ఎన్నో రకాల పక్షులు, వాటి గానం వింటుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. కామన్గా చిన్నప్పటి నుండి చూసే చెట్లే, కానీ చూస్తుంటే ప్రకృతిలో ఇంత అందం ఉంది అనిపిస్తుందండి. Please like, share and subscribe.